క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించే సంఘము మన కల్వరి టెంపుల్ గుడివాడ. ఆరోగ్యం సహకరించనప్పటికీ, రవాణా సౌకర్యం లేనప్పటికీ, మందిరాన్ని ప్రేమించే వారికి ఎటువంటి ఆటంకం కలగకుండా, ఇబ్బంది లేకుండా దేవుని మందిరానికి నడిపించడానికి దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు ఏర్పాటు చేసిన సేవకులు సభ్యులకు ఎటువంటి ఆటంకం, ఇబ్బంది కలగకుండా తగిన జాగ్రత్తలు వహించారు. క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపిస్తూ, నడవలేని వారికి సహాయపడుతూ, వర్షంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మందిరానికి నడిపించారు. క్రీస్తు పరిచర్యలో ప్రయాసలో ఉన్న ఆనందాన్ని వారి మాటల్లోనే విందాం.
ఆ వాక్యం వినడం కోసం మాకు రైలు గేట్ కాదు, ఏది అడ్డం ఉన్నా సరే మేము ఆగే ప్రసక్తే లేదు. మాకు ఆటోలు, కార్లు, వ్యాన్లు ఎక్కడెక్కడి నుంచో రావడానికి అన్ని అరేంజ్మెంట్లు చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ గత రెండు మూడు వారాలుగా రైల్వే ట్రాక్ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా ఇబ్బంది అయినా సరే దైవజనులు సీసీ సహాయంతో మరి చర్చికి వస్తున్నారు.
గేటు పడినప్పటికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా పెద్దవాళ్ళ నుండి చిన్న నుండి అందరినీ ట్రైన్ విషయంలో చూసుకుని ప్రతి ఒక్కరిని గేటు దాటిస్తూ ఎంతో సహాయపడుతున్నారు. కాబట్టి ఈ మందిరానికి మేము ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాం.
మందిరానికి మరి గేటు పడినా కూడా సేవకులు మరి దగ్గరుండి ఆటోలు తీసుకొచ్చి మరి దింపి మళ్ళీ ఎంతో మరి దేవుడి మందిరానికంటే ఎక్కువ ఏమీ కాదు. మరి మమ్మల్ని మరి ఈ రీతిగా మరి చర్చికి కూడా నడిపించినందుకు మీకు ధన్యవాదాలు.
సంతోషంగా ఉందండి. వర్షంలో కూడా ఇలాగ గేట్ వర్క్ జరుగుతున్నా కూడా రావడం అనేది దేవుని నామానికి చాలా మహిమార్థకంగా ఉంది. ఇక్కడ చేస్తున్న మీ సర్వీస్ అంతా కూడా చాలా చాలా బాగుంది. అపాయము ఏది కలగకుండా జాగ్రత్తగా వెళ్ళి తీసుకొచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. చాలా సంతోషంగా ఉందండి. ఒక మెంబర్ అయ్యి ఉండడం అనేది చాలా గ్రేట్ థింగ్ అసలు. ఇలా చాలా మందికి ఇలాంటి మందిరాల్లో అవకాశం లేక కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలుసుకుని దేవుని మందిరానికి రావాలని మరి ముఖ్యంగా.
నా పేరు వంశీకృష్ణ. ఇది L C fifty five gate, Bhimavaram main gate అనమాట. ఇది ఈ గేటు ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు క్లోజ్లో ఉంది. సో దానివల్ల ఏంటంటే జనాలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. టెంపుల్ వాళ్ళు వాళ్ళు భద్రత కల్పిస్తున్నారు. వాళ్ళ వాళ్ళకి వచ్చే జనాల కోసం అని చెప్పేసి వాళ్ళు వాలంటీర్స్ ఏవో బాగా చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ వాళ్ళు కేర్ తీసుకోవడం చాలా బాగా నచ్చింది. అండ్ ఈవెన్ మాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. అట్ the same time నాకు కూడా ఒకసారి టెంపుల్ విజిట్ అయ్యి చూడాలని ఉంది. Thank you.
దేవునికే మహిమ కలుగునుగాక.